నేషనల్ క్రష్గా మారిన రష్మిక మందన్న ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రేక్షకులను తన నటనతో ఆలరిస్తున్నారు. యానిమల్ మూవీతో పాన్ ఇండియా హీరోయిన్గా మారిన ఆమె ప్రస్తుతం ఉత్తరాది ప్రేక్షకుల మెప్పును పొందేందుకు ప్రస్తుతం చావా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ప్రేమికుల రోజును పురస్కరించుకుని ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతున్నది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆమె తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ప్రేమ వ్యవహారం గురించి ఓపెన్ అయ్యారు. రష్మిక మందన్న నటిగా బిజీ అవుతున్న సమయంలో కన్నడ హీరోతో ఎంగేజ్మెంట్ కావడం, ఆ తర్వాత వారి మధ్య కొన్ని అభిప్రాయప భేదాలు తలెత్తడంతో వారి నిశ్చితార్థం రద్దు అయిన విషయం తెలిసిందే. ఆ తర్వాతనే ఆమె నటిగా మరో ఎత్తుకు ఎదిగారు. హీరోయిన్గా భారీగా బిజీగా అయ్యారు. నేషనల్ క్రష్ అనే ట్యాగ్ను సొంతం చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఆమె ప్రేమలో పడిందనే వార్తలు కొత్త కాలంగా గుప్పుమన్నాయి. అయితే తాజాగా చావా సినిమా ప్రమోషన్స్లో రష్మిక తన రిలేషన్షిప్ గురించి ఓపెన్ అయ్యారు. తనకు ఒకరితో అఫైర్ ఉందని, తామిద్దరం డేటింగ్ చేస్తున్నామని హింట్ ఇచ్చారు. కానీ ఆమె తన ప్రియుడి పేరును చెప్పకుండా జాగ్రత్త పడ్డారు. దాంతో కొంత మేరకు కొన్ని రూమర్లకు తెరదించే ప్రయత్నం చేశారు. స్వయంగా ఆమెనే ప్రమోషన్స్లో తన డేటింగ్ లైఫ్ గురించి చెప్పడాన్ని జాతీయ మీడియా కథనాలు వెల్లడించింది.